అన్నయ్య, అసలు నువ్వు పట్నం ఎందుకు వచ్చావు?
కాలేజీ మూసేస్తున్నారు కదా, నిన్ను ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను రా. కానీ దారిలో చాలా ఆలస్యం అయిపోయిందిరా.
ఎందుకు? ఏం జరిగింది అన్నయ్య?
ఇక్కడ ఓ అందమైన చదువుకున్న అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానంటుందిరా.
అయితే నేను చదువుకోని అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
ఏమిట్రా, నీకేమైనా మతిపోయిందా? ఎంత చదువు చదివి పల్లెటూరు పిల్లని చేసుకుంటే నలుగురు నవ్విపోతారు.
అది కాదు బామ్మ, ఇన్నాళ్ళు నువ్వు రెక్కలు ముక్కలు చేసి మమ్మల్ని పెంచావు. ఆ రాబోయే వదిన ఎలాగూ చదువుకున్న అమ్మాయి, నేను చదువుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటే పొరపాటు వాళ్ళిద్దరికి వంట వార్పు తెలియదు అనుకో, అప్పుడు నువ్వు మా ఇద్దరితో పాటు వాళ్ళకి చాకరీ చేయాల్సి వస్తుంది. కనుక నేను వంట వార్పు తెలిసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
నీ వంట వరపు ఏడ్స్ మొహం కడుక్కున్నట్టే ఉంది. ఇద్దరి కాఫీ కలపడానికి ఇంత గంగాళమా? ఇటుబూ నా బొంద.
మా కట్న కానుకలు అక్కర్లేదు, అబ్బాయి పెళ్లి మాత్రం బాగా జరిపించాలి.
ఓ ఘనంగా తప్పకుండా జరిపిస్తాం.
చూడండి, పెళ్లి కూతురు వచ్చేలోగా అబ్బాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
ఏం చదువుకున్నావు బాబు?
అగ్రికల్చర్ బిఎస్సీ అండి.
గొంతు ఎంత బాగుందో విన్నావేరా సావిత్రి? మీ ఎత్తెంత బాబు?
ఐదు అడుగులు పదకొండు.
ఏమిటా చప్పుడు?
అదిగోనమ్మా పెళ్లి కూతురు.
పెళ్లి కూతురా?
పెళ్లి కూతురు లక్షణంగా ఉంది.